Hi friends, welcome to my channel. ఈ సంక్రాంతి కోళ్ళ తయారీలో భాగంగా మరొక ట్రిప్ మీ ముందైతే మాట్లాడబోతున్నాను అనమాట. ఆటోమేటిక్గా మన వీడియో తమ్మునిలు చూడంగానే మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఒక్కొక్క ఫామ్లో ఒక్కొక్క స్టైలులో చేస్తారనమాట నీళ్ళ పోతలు అనేది. మా ఫామ్లో మేము నీళ్ళ పోతలు పోసే విధానం కోసం మనం ముందుగా మాట్లాడుకుంటే, మనం ఫస్ట్గా ఎన్ని కోళ్ళకైతే నీళ్ళ పోతలు పోయాలనుకుంటున్నాం దాన్ని బట్టి ఒక డబ్రా, అంటే ఒక మనకు సపరేట్ సామాన్లో ఒక అండా అనేది ఉంటుంది కదా, అండా డబ్రా ట్రబ్, అటువంటి ట్రబ్ అనేది ఒకటి తీసుకొచ్చి ఒక పొయ్యి అనేది చక్కగా సెట్ చేసుకొని ఆ ట్రబ్ అనేది అందులో పెట్టి దానికి కొంచెం వాటర్ పోసి, కొంచెం సరిపడా వాటర్ పోసి దాంట్లో వేయవలసిన పదార్థాలు ఏంటంటే వేయాలంటే మరి ముఖ్యంగా మనకి ఎక్కువ ఈ ఆకు విలేజ్లో అంటే దొరుకుతుంది అనమాట. అయితే మరి ముఖ్యంగా వేయవలసిన ఆకు వాయువుల ఆకు అనమాట. వాయువుల ఆకు అంటే మనకి చూడు లేడీస్ గట్రా కొంచెం డెలివరీ అయినప్పుడు ఒళ్ళు నొప్పులకి వావులాకు వేస్తూ ఉంటారు అనమాట వాటర్, దీన్నే వాయులాకు అంటారు.
లో
ఒకవేళ మనకు తెలియనప్పుడు ఏంటంటే మన పెద్దవారిని ఎవరినైనా అడిగితే ఎవరైనా చెప్తారనమాట వావులాకు కోసం.
అలాగే
దాని తర్వాత నీలగిరి ఆకులు కొన్ని అనమాట, అలాగే ఎదురాకులు మరియు కుంకుడాకులు, అలాగే రావి చెట్టు అనమాట. రావి చెట్టు బెరడు, రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక చెక్క లాంటి తీసుకొచ్చినట్లయితే మనకైతే సరిపోద్ది అనమాట వాటర్లోకి.
అలాగే
వాటితో పాటుగా వట్టివేళ్ళు, వట్టివేళ్ళు అంటే ఎలా ఉంటాయంటే మనం ఎప్పుడైనా ఆయుర్వేదకం షాప్లో కానీ వెళ్ళినట్లయితే అవి వట్టివేలు అని అడిగితే ఇస్తారనమాట. వాటితో పాటుగా జామ చెట్టు ఆకులు. అలాగే మనం ప్రతిదీ చూపించుకుంటూ పోతే వీడియోలు ఎంత అనేది పెరిగిపోతుంది కాబట్టి సింపుల్గా వాటి పేర్లు అనేవి చెప్తాను. వీలైతే రాసుకోండి, లేకపోతే రాసి పెట్టుకుని ఇలా ట్రై చేయండి. పక్కా 100కి 100% మనం కోడి ఫ్యాక్టరీ అనేది కరిగి సంక్రాంతి బీరులో పెద్ద విజయాలు సాధిస్తారు అనుకుంటున్నాను.
అలాగే
తెల్ల మద్ది చెక్క, పత్తి చెట్టు బెరడు, కరక్కాయలు అనమాట. కరక్కాయలు వాటర్లో కలిపి మరిగించుకున్నట్లయితే మంచి ఫలితం అయితే ఉంటుంది.
కొట్టి
అలాగే తోక జీలకర్ర, పుదీనా పువ్వు, వాము పువ్వు, మదుగు పువ్వు, శొంఠి, వాము, మోసంబ్రం, పసుపు కొమ్ములు పచ్చివి అనేవి తీసుకొని మనం సెతకొట్టుకొని వాటర్లో కలిపి మరిగించుకున్నట్లయితే ఇంకా మంచి ఫలితం ఉంటుందన్నమాట. వాటితో పాటుగా ఒక్లేసాయిలు ఒక 50 ml, వాటితో పాటుగా జెండు బామ్ లేకపోతే సాయిస్త్రీ బామ్ కానీ మనం వేసి మరిగించుకున్నట్లయితే మంచిది.
అలాగే
లాస్ట్కి వచ్చేసరికి మనం ఎప్పుడు కూడా ప్రతిసారి ఎప్పుడు నీళ్ళు పోతలు పోసినా సరే అందులో రమ్ము అనేది పక్కా పోస్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు కూడా మనం ఒక 20 లీటర్ల వాటర్ మరిగించుకున్నట్లయితే వాటిలో 2 క్వార్టర్లు వేస్తాం అనమాట. నేను చెప్పే మెటీరియల్ అన్నీ కలిపి ఒక డబరాలోకి వేసుకున్నాక కోళ్ళకి నీళ్ళు పోతలు అనేవి ఎప్పుడు కూడా మనం తెల్లవారు 5 గంటల నుండి 6 గంటల లోపే చేసేయాలి.
రమ్ము మన
కాబట్టి మనం ఏం చేయాలంటే రాత్రి స్టార్ట్ చేసి తెల్లవారులు బాగా బాగా మరగనిచ్చిన తర్వాత మొత్తం ఆకుల్లో అలమల్లో మొత్తం అంతా వాటర్ అనేది బాగా మరిగి, ఆ వాటర్ అనేది ఎలా రావాలంటే బాగా మరిగి ఒక బ్లాక్ వాటర్ లాగా రావాలన్నమాట.
3 గంటలకి
అలా అయ్యేంత వరకు బాగా మరిగించి అలా మరుగుతుండగా మధ్య మధ్యలో వాటర్ అనేది కలదీయాలన్నమాట.
అలా
అయితే పెద్ద కర్ర అనేది పెట్టి ఆకులు అనేది అటు ఇటు కలిపినట్లయితే బాగా మరిగి ఆకులు రసం అనేది దిగి ఎక్కువ వాటర్లో దిగడానికి అయితే ఆస్కారం ఉంటుంది. అలాగే బాగా మరిగించిన తర్వాత వీడియో కనిపిస్తుంది కదా ట్రబ్బులు, అటువంటి ట్రబ్బులు అనేవి తెచ్చుకుని, లేకపోతే డబరాలే ట్రబ్బులైనా ఉండాలని లేదు, అండాలైనదే ట్రబ్బులు అనేవి తెచ్చుకుని, ఎంటీ ట్రబ్బులు అనేవి తెచ్చుకుని ఈ మరిగే నీరల్లా తోడుకొని కొంచెం ఒక సగం నీరు తోడుకొని బాగా చల్లారినంత వరకు ఆరబెట్టాలన్నమాట వాటర్ని.
అందులో
ఈ వేడి వాటర్లో తడి చల్ల నీళ్ళు గట్రా వేస్తారు, అలా మిక్స్ చేయకూడదు. అలా మిక్స్ చేయకుండా ఈ వాటర్ని చల్లారేదాకా కలదీసిన తర్వాత గోరువెచ్చగా అయ్యే తర్వాత ఇలా ఇటువంటి ట్రబుల్ అనేవి తెచ్చుకొని మనం కోడిని ఏం చేయాలంటే గోరువెచ్చగా చూడు చేయి పెట్టినా కాళ్ళనంత వరకు ఉండాలన్నమాట. గోరువెచ్చగా కోడిని తీసుకొని వచ్చి స్టార్టింగ్ మనం ఏం చేయాలంటే వెన్నపూస అనేది బాగా తెచ్చి మొత్తం కోడి బాడీ అల్లా పూసిన తర్వాత వీడియోలో చూపించినట్లు కోడిని తీసుకొచ్చి కోడి బాడీకి మొత్తం వెన్నపూసల్లా పట్టించిన తర్వాత కొంచెం వెన్నపూస తినిపించిన తర్వాత ఆ వాటర్లో గోరువెచ్చగున్న వాటర్లో మనం
ఉండాలి. ఈ వీడియోలో కనిపించిన విధంగా కోడిని అనేది వీపు ములిగేంత వరకు ముంచిన తర్వాత వాటర్ని అలా కలదీస్తూ ఉండాలన్నమాట. గోరువెచ్చగా ఉంటాయి కదా, వాటర్ని అలా కలదీస్తూ ఉంటును. ఈ డబరలో వాటర్ మరుగుతుంది కదా, ఆ వాటర్ని తీసుకొచ్చి పక్కన పెట్టుకుంటూ
కోడి మీద పడకుండా ఒక సైడు కాక సరిపోయినంత వరకు ఒక సైడ్ అలాగ వేడి నీళ్ళు పోస్తూ ఉన్నట్లయితే అలా టెంపరేచర్ పెరుగుతూ ఉంటుంది అనమాట. అలా టెంపరేచర్ పెరగడం వల్ల ఏంటంటే ఆ కోడి అనేది అలాగ వాటర్లో ఉండడం వల్ల బాడీ బాగా ఆ టిక్నెస్ అయి టైట్ ఉండే ఫ్యాట్ అంటే కొవ్వు అనేది కరగడం వల్ల స్కిన్ అనేది టైట్ అవడం వల్ల కోడి అనేది గసకు వస్తుంది.
కోళ్ళే అవుతూ ఉంటుంది అనమాట.
అంటే గస అంటే కోడి అనేది ఆ నోరు వదలడం, తర్వాత అలుపు ఎక్కడం ఇలాంటివన్నీ జరుగుతాయి అనమాట. ఇలా బాగా గసకొచ్చాక మనం చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే బాగా అలుపెక్కిన తర్వాత మనకి ఈ ఇటువంటి కాటన్ గోన్లు అని ఉంటాయి కదా, మనకి రేషన్ షాప్లోకి వెళ్ళి అడిగినా లేకపోతే ఏదో ఉల్లిపాయల కొట్లు గట్రా వెళ్ళి అడిగినా ఉంటాయన్నమాట ఇలాంటి గోన్లు. అటువంటి గోన్లు అనేవి తీసుకొచ్చుకొని మనం ఏం చేయాలంటే నీట్గా చుట్టూ ఎల్ షేప్లో కట్ చేసుకొని గోనె అనేది బాగా పరిచేసిన తర్వాత మనం నీళ్ళ పోతల్లో బాగా గసకొస్తుంది కదా, బాగా గసకొచ్చి నోరల్లా విడిచిపెట్టేసిన తర్వాత అప్పుడు కోడిని అనేది జస్ట్ ఒక 6 to 7 minutes ఉంచి ఆ గోన్లు అనేది చుట్టేసి ఒక పక్కన తారపాయి అనేది వేసి తారపమ్మ అనేది పెట్టుకొని జస్ట్ ఒక 10 మినిట్స్ ఉంచిన తర్వాత కోడి పుంజుని తీసుకొచ్చి తాడుకేసుకున్నట్లయితే సేఫ్ జోన్లో ఉంటుందన్నమాట. అలాగే కోడి పుంజులు కప్పేటప్పుడు ఏంటంటే పీక అనేది కొంచెం బయటకు ఉండి గాలి ఆడి చూసుకున్నట్లయితే సరిపోద్ది. అలాగే మన దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నా ఈ విధంగా మనం నీళ్ళు పోతలు అనేది పోసుకున్నట్లయితే విజయానికి అనేది తొలిమెట్టు అనేది సాధించినట్లు అవుతాం. అలాగే దాని తర్వాత మనం ఏం చేస్తామంటే గోను నుంచి తీసిన కోడిని తాడు మీదకి వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. తాడు మీదకి వేసుకొని దానికి ఎలాగ బాగా ఆవిరిలో ఉన్నది కాబట్టి దానికి కొంచెం విటమిన్ అనేది బి కాంప్లెక్స్ అంటే జింక్ సిరప్ అవని లేకపోతే గ్లూకోజ్ వాటర్ అవని ఏదో కొంచెం మంచి వాటర్ పెట్టుకుంటూ తర్వాత నాస్తా అని కాయమేలని గుడ్డ అని అలా పెట్టేసుకుంటే సరిపోద్ది. అలాగే మనకు సంక్రాంతి మరిన్ని రోజులు లేదు కాబట్టి
ఇప్పటికే మనం ఇది రెండోసారి నీరు పోతలు పోయడం అనమాట. మరొకసారి పోసుకున్నట్లయితే సరిపోద్ది. ఎక్కువ పోసినా మళ్ళీ వాటిని ఇబ్బంది పెట్టే వాళ్ళం అవుతాం కాబట్టి ఎక్కువ పోయడానికి అయితే ఆప్షన్ అయితే లేదు. అలాగే ఇంకొక మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి ఒక్క వస్తువులు అన్నీ ఒక దగ్గర దొరకవు అనమాట. కొన్ని కొన్ని ఆయుర్వేదికంగా షాపులు దొరుకుతాయి. అలాగే కొన్ని కొన్ని చూడు మన డ్రై ఫ్రూట్స్ అటువంటి ఫ్రూట్ షాప్స్ అమ్ముతారు కదా, అటువంటి షాప్లో దొరుకుతాయి. ఇవన్నీ తెచ్చుకొని తప్పనిసరిగా చేయండి.
అలాగే
నెక్స్ట్ వీడియో ఏంటంటే మరి నీళ్ళు పోతలు వేసిన తర్వాత సాకాలు కూడా తీయాలి కాబట్టి ఆ సాకాల వీడియో కూడా నా తప్పనిసరిగా అయితే పెడతాను. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేషన్ యూజ్ ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, ఎవరికి ఏ డౌట్ ఉన్నా నా కామెంట్లో కానీ లేకపోతే వాట్సాప్ చాటింగ్లో కానీ వస్తే నేను మీకున్న డౌట్స్ అయితే నేను క్లియర్ చేయగలను. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లైక్ చేయండి. లైక్ చేస్తే పోయేదేముందో నాకు అర్థం కావట్లేదు. కానీ పిచ్చి పిచ్చి వీడియోస్కి, పనికిరాని వీడియోస్కి లైక్ చేస్తారు, పనికొచ్చే వీడియోస్కి లైక్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే కేవలం ఇది మా ఫామ్లో చేసే ఫార్మల్ మాత్రమే, ఎవరిని కాపీ కొట్టడం కాదు. Okay, thank you friends.